హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ టి.సంపత్ కుమార్ విరచిత అంశంగా కెనడా భారత్ దౌత్య సంబంధాలు అనేటువంటి అంశాన్ని ప్రపంచ విజ్ఞాన సమాచారంగా ఇప్పుడు మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపిస్తాను, వినండి. కెనడా భారత్ దౌత్య సంబంధాలు, డాక్టర్ టి.సంపత్ కుమార్. ఇక వినండి. ఖలిస్తానీలు రాజేసిన చిచ్చు. దశాబ్దాల తరబడి మిత్రదేశాలుగా ఉన్న భారత్ కెనడాల మధ్య సంబంధాలు ఇటీవల బాగా దెబ్బతిన్నాయి. కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో నిరుడు తమ పార్లమెంటులో భారత ప్రభుత్వంపై నిరాధార ఆరోపణలు చేశారు. ఇండియా వెంటనే వాటిని తిప్పికొట్టింది. ఆ క్రమంలోనే వరుసగా జరిగిన కొన్ని పరిణామాలతో ఉభయ దేశాల దౌత్య సంబంధాలు క్షీణించాయి. ఖలిస్తానీలు రాజేసిన చిచ్చు. కెనడాలో లక్షల మంది సిక్కులు సుదీర్ఘకాలంగా జీవనం సాగిస్తున్నారు. భారతీయ మూలాలున్న సుమారు 19 లక్షల మంది అక్కడ ఉన్నారు. కాలక్రమంలో సిక్కులు రాజకీయంగా బలపడ్డారు. కెనడా ప్రధానిగా ఎవరు ఉండాలి అనేది నిర్ణయించడంలో కీలకంగా మారారు. అయితే వారిలో చాలామంది ఖలిస్తాన్ సానుభూతి పరులు కావటం అక్కడి రాజకీయాలపై ప్రభావం చూపుతుంది. ఖలిస్తాన్ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజ్జర్ అతని హత్యతో భారత్ కెనడా సంబంధాలు బలహీనపడసాగాయి. ఇరు దేశాలు పరస్పరం దౌత్యవేత్తలను తిప్పి పంపడంతో ఏ హేభావాలు పూర్తిగా బహిర్గతమయ్యాయి. కెనడాలో భారత హైకమిషనర్ సంజయ్ వర్మ ఇటీవల స్వదేశానికి తిరిగి రావాల్సి వచ్చింది. దాంతో సమీప భవిష్యత్తులో ఉభయ దేశాల మధ్య మళ్లీ సాధారణ సంబంధాలు నెలకొంటాయా అన్న ఆశలు ఏవీ కనిపించడం లేదు. ఛిద్రమవుతున్న బంధాలు. కెనడాలోని సిక్కుల్లో పలువురు ప్రత్యేక ఖలిస్తాన్ రాజ్యం ఏర్పాటును బలంగా కాంక్షిస్తున్నారు.
రాజధాని అట్టావాలో 2013లో ఒక కెనడియన్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆ సదస్సుకు వెళ్ళాను నేను అంటూ ఈ రచయిత చెప్తున్నారు. విరామ సమయంలో మీటింగ్ నడుపుతున్న స్థానిక కెనడా వాసి నన్ను కాఫీ మేకర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ ఒక సిక్కు సహోద్యోగి ఆయనకు కనపడితే ఇండియా నుంచి వచ్చాను అని నన్ను పరిచయం చేశాడు. అయితే అవతలి వ్యక్తి తనని తాను ఖలిస్తాన్ దేశస్థుడిగా పరిచయం చేసుకున్నాడు. భారతదేశానికి స్వాతంత్రం రాగానే కెనడాతో సంబంధాలు మొదలయ్యాయి. ఇందుకు నాటి ఇరు దేశాల ప్రధానులు జవహర్లాల్ నెహ్రూ, లూయిస్ లారెంట్ల మధ్య వ్యక్తిగత పరిచయాలు ఉండటంతో పాటు కామన్వెల్త్ దేశాల వేదిక కూడా బాగా తోడ్పడింది. అలా మొదలైన మైత్రి 1951లో కొలంబో ప్లాన్తో మరింత బలపడింది. మొదటిసారిగా భారతదేశానికి 2.5 కోట్ల కెనడియన్ డాలర్ల ఆర్థిక సాయం అందింది. నాటి నుంచి సుమారు 5 దశాబ్దాల వరకు కెనడా నుంచి రకరకాల ప్రాజెక్టుల రూపంలో నేరుగా భారతదేశానికి స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సాయం లభించింది. అలా 1951 నుంచి 2003 సంవత్సరాల మధ్య ఇండియాకు సుమారు 340 కోట్ల కెనడియన్ డాలర్లు సమకూరాయి. ఒక దశలో ప్రపంచంలో కెనడాకు చెందిన అతిపెద్ద దౌత్య కార్యాలయం ఇండియాలోనే ఉండేది. 2003లో భారత ప్రభుత్వం కొన్ని దేశాల నుంచే ఆర్థిక సాయాన్ని స్వీకరించాలని, మిగతా దేశాల నుంచి ఫండ్స్ తీసుకురావాలని, రాకూడదని నిర్ణయించింది. దాంతో కెనడా ఆర్థిక సహకారంతో నడిచే కార్యక్రమాలు చాలా మటుకు భారత్లో నిలిచిపోయాయి. కెనడా ఆర్థిక వనరులతో చేపట్టిన పెద్ద ప్రాజెక్టులన్నీ 2006 మార్చి నాటికి పూర్తయ్యాయి. దాంతో 50 ఏళ్ల అభివృద్ధి సహకార బృహత్ కార్యక్రమానికి తెరపడింది. ప్రభుత్వాల మధ్య ఇటువంటి సంబంధాలు నిలిచిపోయినప్పటికీ భారత్, కెనడా స్వచ్ఛంద సేవా సంస్థలు చేపట్టే కార్యక్రమాలకు ఆర్థిక సాయం, సహకారం కొనసాగాయి. ఒకప్పుడు ఈ మార్గం ద్వారా ఏటా సుమారు 1.5 కోట్ల కెనడియన్ డాలర్లు భారత్కు సమకూరేవి. 2009, 2010 సంవత్సరం వచ్చేసరికి అవి 6 లక్షల 6.1 లక్షల డాలర్లకు పరిమితమయ్యాయి అని చెప్పుకుందాం. వాణిజ్యంపై ప్రభావం ఎంత అనేది పరిశీలిస్తే రెండు దేశాల మధ్య ఎగుమతులు దిగుమతులు అంతంత మాత్రమే. 2023, 2024 ఆర్థిక సంవత్సరంలో కెనడాకు భారతదేశ ఎగుమతుల విలువ 385 కోట్ల అమెరికన్ డాలర్లు, దిగుమతులు 450 కోట్ల డాలర్లు. రాజకీయ విభేదాలు తీవ్రమైన వాణిజ్య రంగానికి మాత్రం పెద్దగా ఇబ్బంది ఉండదు అని భావిస్తున్నారు. ఎందుకంటే వాణిజ్యం ఎక్కువగా ప్రైవేట్ రంగంలోనే జరుగుతుంది. భారత్ చాలా కాలంగా కెనడా నుంచి పప్పు దినుసులు, కాగితపు గుజ్జు, కాగితం, పొటాష్, కలప మొదలైన వాటిని దిగుమతి చేసుకుంటుంది. ఇండియా ఏమో అక్కడికి ఔషధాలు, రత్నాలు, ఆభరణాలు, వస్త్రాలను ఎగుమతి చేస్తుంది. అమెరికాలో ఫీజుల భారం ఎక్కువ. దాంతో చాలామంది భారతీయ విద్యార్థులు ఆ మధ్య కెనడా వైపు ఆకర్షితులయ్యారు. ఇప్పుడు అక్కడ కూడా ట్యూషన్ ఫీజులను భారీగా పెంచేశారు కెనడాలో. దాంతో భారతీయ విద్యార్థులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం కెనడా ఆర్థిక పరిస్థితి బాగాలేదు. దీనికి తోడు భవిష్యత్తు రాజకీయాలు ఎలా ఉంటాయో అన్న ఆందోళన భారతీయ విద్యార్థుల్లో గుబులు రేపుతుంది. ఒకప్పుడు ప్రపంచంలో నివసించడానికి అత్యుత్తమమైన దేశాల జాబితాలో కెనడా అగ్రభాగాన ఉండేది. కానీ 2022 నాటి UNDP మానవాభివృద్ధి ర్యాంకుల్లో అది 18వ స్థానంతో సరిపెట్టుకుంది. మరువరాని మహాపరాధం ఏమిటంటే వలసదారుల పట్ల 1914లో కెనడా ప్రభుత్వం వ్యవహరించిన తీరు చరిత్రలో మహాపరాధంగా నిలిచిపోయింది. నాడు 376 మంది వలసదారులు, వారిలో ఎక్కువ మంది భారతీయులు, కోమాగాటు మారు అనే పడవలో ప్రయాణించి కెనడా చేరుకున్నారు 1914లో. అయితే కెనడా అధికారులు వారిని తమ దేశంలోకి ప్రవేశించేందుకు అనుమతించలేదు. ఆ రోజుల్లో అందరినీ వెనక్కి తిప్పి పంపారు. ఆ క్రమంలో వలసదారుల్లో 26 మంది చనిపోయారు. దాన్నే కోమగాటు మారు విషాదంగా చెబుతారు. దీనికి క్షమాపణలు చెప్పడానికి కెనడా ప్రభుత్వం 102 సంవత్సరాల సమయం తీసుకుంది. ప్రధాని జస్టిన్ ట్రూడో 2016లో పార్లమెంట్ వేదికగా ఆనాడు కెనడా ప్రభుత్వం వ్యవహరించిన తీరుకు క్షమాపణలు చెప్పారు 102 సంవత్సరాల తర్వాత. అయితే ఇప్పుడు ఆ ట్రూడోనే నిలకడలేని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇండియా ఎప్పటికప్పుడు కెనడా ఆరోపణల్ని బలంగా తిప్పికొడుతుంది. ఉభయ దేశాలు విభేదాలకు ముగింపు పలికి సంబంధాలు మళ్ళీ ఎప్పుడు గాడిన పడతాయో వేచి చూడాల్సిందే అంటూ డాక్టర్ టి.సంపత్ కుమార్ వీరు ఢిల్లీలోని కెనడియన్ హై కమిషనరేట్లో మాజీ సీనియర్ సలహాదారుగా ఉండేవారు. వారు అందజేసినటువంటి ఈ అంశం కెనడా భారత్ దౌత్య సంబంధాలు అనేటువంటి అంశాన్ని మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రపంచ జ్ఞాన విశేషంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.